Welcome to N S News. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
అల్లూరిసీతారామరాజు జిల్లా రంపచోడవరం నియోజకవర్గం అడ్డతీగల మండలం వీరభద్రపురం గ్రామంలో ఎన్హెచ్ సిక్స్ రోడ్ పనులు సక్రమంగా జరగక రైతులు పొలాలకు వెళ్లే దారి గండి కొట్టడం జరిగింది. వెళ్లడానికి ఇబ్బంది అవుతుందని, అదేవిధంగా రోడ్డు పనులు చేసే క్రమంలో వీరభద్రపురం గ్రామం దేవత అయినటువంటి చింతలమ్మ తల్లివారి ఆలయంలో కూడా ధ్వంసం చేయడం జరిగింది. దీనిపై ఏ అధికారులు పట్టించుకోవడం లేదని గ్రామస్తులు ఎన్ఎస్టీవీ ద్వారా పై అధికారుల దృష్టికి తీసుకువెళ్లమని కోరారు.